నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించి కనిపించు Ayyappa swamy.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ స్వామి శరణం స్వామి. నేనైతే మొట్టమొదటిసారి నా జీవితంలో ఎంతో ఎంతో సంతోషం, ఏదైనా సంతోషం పొందానంటే అదైతే ఇప్పుడేనండి. ఈ సంవత్సరం నేను కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నాను. నిజంగానే చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉండే, అలాగే మొక్కుబడి కూడా ఉండే. నాకు అసలు ప్రతి సంవత్సరము కుదరలేదు. ఈ సంవత్సరం అయితే కుదిరింది. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం అయితే వచ్చింది. స్వామి కరుణించాడు కాబట్టి ఈ సంవత్సరం నేను అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్తీక మాసం 2025వ సంవత్సరం కార్తీక మాసంలో అయ్యప్ప మాల వేసుకున్నాను. అలాగే ఈరోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి, కార్తీక పౌర్ణమి కాబట్టి నేనైతే మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళానండి. అక్కడ శివుడు, అలాగే వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి మల్టీ టెంపుల్ అనమాట. 365 ఒత్తులు, పూలు, పండ్లు తీసుకెళ్ళి దీపారాధన అయితే చేశాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకు. నేనైతే ఉదయాన్నే 4 గంటల కల్లా లేసి స్నానం చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్ళానండి. గుడికి వెళ్ళేసరికి భక్తులతో, అయ్యప్ప స్వాములతో గుడి అయితే ఇలా ఫుల్గా కలర్ఫుల్గా ఒక వెలుగు అయితే వెలుగుతుందనమాట. అప్పటికే అందరూ ఇక్కడ దీపారాధన అయితే చేసేస్తున్నారు. మన హిందువులు అయితే చాలా చాలా మంది అయితే మాలలు వేసుకొని వచ్చారు. గుళ్ళో అయ్యప్ప స్వాములు చాలామంది కనిపించారు. అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి భక్తులతో గుడి అయితే నిండిపోయిందండి. దీపారాధన కంప్లీట్ అయిన తర్వాత అయ్యప్ప స్వామి గుళ్ళోకైతే ఎంట్రీ ఇచ్చాను. వామ్మో, మొత్తం స్వాములు అయితే నిండిపోయారండి గుడి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూసారు కదా. అయ్యప్ప స్వాములంతా మాలలు వేసుకొని వచ్చి, ఈరోజు బుధవారం కదా, అయ్యప్ప స్వామి గుళ్ళో అభిషేకం, హోమం అన్నీ జరిగాయి. అందులో పాల్గొనడం అయితే జరిగింది. నిజంగానే మన హిందువుగా పుట్టినందుకు మన ధర్మాన్ని మనం పాటించాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన దేవుళ్ళని, మన దేవతల్ని మనం భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో పూజిస్తే మన దేవతల అనుగ్రహం మనకు ఖచ్చితంగా ఉంటుందని నేనైతే నమ్ముతున్నానండి. ఈ విధంగా నేనైతే అయ్యప్ప స్వామి మాల ధరించి 41 రోజు దీక్ష చేస్తున్నానండి. అందరికీ స్వామియే శరణమయ్యప్ప.